Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మహిళా కమిషన్ ముందు హాజరై తన వ్యాఖ్యలపై విచారణ ఇచ్చిన KTR అనంతరం మీడియాతో మాట్లాడుతూ, మహిళా కమిషన్ ఇచ్చిన ఆదేశం మేరకు వ్యక్తిగతంగా కమిషన్ ముందు హాజరయ్యానని, నేను యథాలాపంగా మాట్లాడిన మాట పట్ల విచారం వ్యక్తం చేశానని, మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్లానని, చట్టాన్ని మహిళలను గౌరవించే వ్యక్తిగా నేను మాట దొర్లటంపై క్షమాపణ అడిగానన్నారు. చట్టాన్ని గౌరవిస్తూ మేము కమిషన్ ముందు వస్తే మహిళా కాంగ్రెస్ నేతలు మా నాయకులపై దాడి చేశారని, నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు.
వాళ్ళ సీఎం బస్సుల సంఖ్య పెంచమని ప్రశ్నించాలి. ఇవాళ మహిళలకు చేస్తున్న అన్యాయాన్ని ప్రశ్నించాలి.
ఎందుకు నిలబడుతున్నారు మీరు?
అన్న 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 చాకులు తీసుకొని వచ్చారు. Wait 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 wait.
ఇది ఒక నిదర్శనం. పిలిచిన వెంటనే మరి వారు ఇక్కడికి వచ్చి హాజరవడానికి వస్తున్న క్రమంలో మరి మహిళా కాంగ్రెస్ నేతలు వారు ప్రవర్తించిన చౌకబారు విధానం, చిల్లర మరి విధానం శోచనీయం. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంఘటనలు జరుగుతున్నా దేంట్లో కూడా స్పందించి స్పందించి సంతోషం, మహిళా మంత్రులు కూడా నోరు విప్పిన సంతోషం. కానీ వాళ్ళే పిలిపించి వాళ్ళే వాళ్ళ ఆఫీస్లో మహిళా కాంగ్రెస్ నాయకులను పిలిపించుకొని మరి అడ్డుకునే ప్రయత్నం చేయటం.
సందర్భంలోనే మరి అడ్డుకునే ప్రయత్నం చేశారు. చేయడమే కాకుండా నా మాతో పాటు వచ్చిన మా మహిళా కార్పొరేటర్లు అందరి మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇలాంటి దాడి చేసి ఆ, మభ్య మభ్యపెట్టి దాడి చేసి లబ్ధి పొందాలనే ప్రయత్నాన్ని ఇప్పటికైనా విరమించుకోవాలి. మరి ఈరోజు గౌరవ KTR గారిని ఏ విధంగా అయితే పిలిపించారో మహిళా కమిషన్ గారు ఆ, అభినందనీయం. అట్లాగే నిన్నగాక మొన్న రెండు రోజుల కిందట గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత గ్రామంలో కవరేజ్కి వెళ్ళిన మహిళా జర్నలిస్టుల మీద కూడా ఏ విధంగా దాడి జరిగింది, మాటల దాడి కాదు భౌతిక దాడి జరిగింది. కాబట్టి ఇమీడియట్ గా స్పందించి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలని మహిళా కమిషన్ గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే సభ్య సమాజం తలొంచుకునే దిశగా ఒక జర్నలిస్ట్ మహిళా సోదరి మళ్ళీ ఏ విధంగా అవమానించారనేది మొత్తం రాష్ట్రమే కాదు ప్రపంచంలో చూస్తున్నారు. కాబట్టి ఇలాంటిది జరగకుండా ఉండాలి భవిష్యత్తులో. అంటే మొన్న.
భవిష్యత్తులో చెప్తాను.
Sir K T R sir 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 K T R sir.
రాష్ట్రంలోని హాస్టళ్లలో చాలా మంది వసతి గృహాల్లో పిల్లల పరిస్థితి బాగాలేదు. ఇవన్నీ చెప్తుంటే చైర్మన్ గారు ఏమన్నారంటే మళ్ళీ ఇంకో రూపంలో రండి, వస్తే నేను తప్పకుండా సమయం ఇస్తాను, ఆ రోజు మొత్తం చెప్పండి అన్నారు. భవిష్యత్తులో తప్పకుండా మా పార్టీ నుంచి బృందం వస్తుంది, మహిళా కమిషన్ కలుస్తాం, అవసరమైతే ఇవాళ ఉన్న చిల్డ్రన్కి సంబంధించిన సేఫ్టీ విషయం కానీ ఇతరత్రా కానీ ప్రభుత్వ దృష్టికి ప్రధాన ప్రతిపక్షంగా ఎప్పటికప్పుడు తీసుకొస్తాం. ఇవాళ జరిగిన విషయంలో కూడా నేను మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు హుందాతనం ఉండాలి, రాజకీయాల్లో సంస్కారం ఉండాలి. పొరపాటు జరిగితే పొరపాటు జరిగిందని చెప్పాలి, అంతేగాని ఈ రకంగా కావాలని వచ్చి మా నాయకుల మీద పడడం, దాడి చేయడం ఇది మాత్రం భావ్యం కాదు, మంచిది కాదని విషయం.
దీన్ని అందరం.
మహిళా కమిషన్లకు మహిళలను
నిందాస్తుతి, నిందాస్తుతి. శ్రీరామచంద్రుణ్ణి శ్రీరామచంద్రుణ్ణి తాను ప్రశ్నించిండు రామదాసు. ఎవడబ్బ సొమ్మని కులుకుతూ ఉన్నావు రామచంద్ర అని శ్రీనాథుణ్ణి శ్రీనాథుడు పరమశివుణ్ణి ప్రశ్నించిండు. పరమేశ గంగ విడుము పార్వతి చాలునన్నాడు. ఆ దుఃఖంలోంచి, ఆ కరువులోంచి వచ్చినటువంటి దుఃఖంలోంచి ఆ మాటలు వచ్చినాయి. ఇప్పుడు KTR గారు కూడా తెలంగాణ ఆడబిడ్డల ప్రయాణము నవ్వుల పాలైతుంది, హాస్యం అపహాస్యం పాలైతా ఉన్నది అని ఒక బాధ.
రోప్ తీసుకురా బాయ్, రోప్.
అరే వాళ్ళని పంపించండి అమ్మా.
మనకు కనిపిస్తుంది.
మేడం వీక్ అయిపోయారు మీరు. ఎనర్జీ ఎనర్జీ తగ్గింది.
ఇట్లా వస్తుంది కదా, ఇట్లా వస్తుంది కదా.
మరి వారు హుందాతనంగా మరి మహిళా కమిషన్ ముందు హాజరు కావడం జరిగింది. నిజంగా కూడా ఇటువంటి జరుగుతున్నప్పుడు మళ్ళీ మహిళా కమిషన్ పిలిచినప్పుడు, సుమోటోగా తీసుకొని పిలిచినప్పుడు వారు మహిళా కమిషన్ ని గౌరవిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరిపైన గౌరవాన్ని పెంచే విధంగా ఈ ఈరోజు మహిళా కమిషన్ ముందు హాజరు కావడం జరిగింది.
వచ్చిన మహిళ మహిళా నాయకురాల మీద దాడి చేయడం చాలా శోచనీయం. ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి ఇది నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చాలా క్లియర్గా వారు ఇచ్చిన సమయం కంటే ముందే వచ్చి హాజరయ్యారు. వారు అడిగిన అన్ని విషయాలకు సమాధానం చెప్పారు. దీనితో పాటు వారు ఒక బాధ్యత గల పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది నెలలుగా మరి కమిషన్ దృష్టికి తీసుకొస్తూ వాటిని అరికట్టే ఇంకా భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా, ఇలాంటివి తిరిగి జరగకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చెప్పారు. కాబట్టి ఇదంతా ప్రజలు గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చేస్తా ఉన్నా. ముఖ్యంగా మా నాయకురాళ్ళ మీద, మా కార్పొరేటర్ల మీద, మా నాయకురాళ్ళ మీద వ్యక్తిగతంగా దాడి చేయడం, కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు, నెయిల్ కట్టర్ లాంటి వస్తువులతో కూడా దాడి చేశారని చెప్తా ఉన్నారు. మేము పైనున్నాం, మాకు తెలియదు. మరి దీన్ని తీవ్ర తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా అది మంచిది కాదు. వారి మీద కూడా పోలీసులు తప్పకుండా చర్య తీసుకోవాలి. మహిళా కమిషన్ కూడా అవసరమైతే సుమోటోగా దీన్ని కూడా కాగ్నిజెన్స్లోకి తీసుకోవాలని చెప్పి కూడా కోరుతూ, మరి తప్పకుండా భవిష్యత్తులో మహిళా కమిషన్ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల విషయంలో మరింత శ్రద్ధ వహించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. రాష్ట్రంలోని ఇతర సమస్యలు కూడా అన్ని విషయాలు కూడా వారికి చెప్పే ప్రయత్నం చేశాం. ఈ ఎనిమిది నెలలుగా రాష్ట్రంలోని పరిస్థితులు ఇవన్నీ కూడా వివరంగా చెప్తే మీరు మరొక రూపంలో రండి, మరొకసారి టైం తీసుకొని రండి అని వారు అన్నారు. అవసరమైతే తప్పకుండా మా నాయకురాళ్ళు అందరూ కూడా మళ్ళీ మేము కూడా అందరం వచ్చి మొత్తం ఈ మొత్తం చిట్టా కూడా వారికి ఇవ్వడానికి వచ్చినాం. వస్తే రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, వీటన్నిటిని వివరించడానికి ఇంత పెద్ద మొత్తం విషయం అంతా కూడా తీసుకొని వస్తే మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ కూడా వస్తాం, మా గౌరవం ఉంది వ్యవస్థల పట్ల. కానీ ఈరోజు ఏ వైఖరి అయితే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో, నేను ఆ మాట మాట్లాడిన మరుక్షణమే యథాలాపంగా జరిగిన మాట పట్ల, దొర్లిన మాట పట్ల విచారం వ్యక్తం చేసిన అనే విషయాన్ని వచ్చినాను. వారు ఏదైతే మహిళా కమిషన్ పిలుపునిచ్చిందో పిలిపించిందో, చట్టాన్ని గౌరవించే ఒక వ్యక్తిగా, మహిళల పట్ల గౌరవం ఉన్న వ్యక్తిగా నేను పొరపాటున ఒక మాట ఏదైతే దొర్లానో ఆ విషయంలో ఎవరికి మనస్తాపం కలిగినా.
విచారం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి వారికి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే, చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా, వ్యవస్థల్ని గౌరవించే వ్యక్తులుగా, రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని గౌరవించే వ్యక్తులుగా ఇక్కడికి వచ్చి మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని మేము వస్తే, ఈ సంఘటనని రాజకీయం చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను, మా గౌరవ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మా నాయకురాల మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మేము వచ్చింది ఒక సదుద్దేశంతో రాజకీయాల్లో సంస్కారవంతంగా ఉండాలి, వ్యవస్థల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ఎవరమైనా ఒక పొరపాటు చేస్తే గౌరవించడం అనేది మంచిది కాదు. ఒకటి. రెండవది.